Ooty vacationలో మేమున్న ఇండివిజువల్ హౌస్ని చూపించేస్తా, వచ్చేయండి. అయితే ఇక్కడ ఊటీ vacationలో మేము స్టే చేసిన హౌస్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. సో అందుకే మాకు తక్కువ కాస్ట్లోనే ఈ resort అనేది ఇచ్చారు. జస్ట్ మేము వన్ డేనే స్టే చేసాము. అయితే అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. బిల్డింగ్ టూ పోర్షన్స్ ఉందన్నమాట. పైన రెంటల్కి ఇస్తారు, అలానే కింద కూడా ఈ రెంటల్కి ఇస్తారు. అయితే మనం టూ ఫ్యామిలీస్ వరకు ఈ హౌస్లో స్టే చేయొచ్చు. ఇక ఎంట్రీ విషయానికి వస్తే చుట్టుపక్కల చాలా గ్రీనరీస్, కొండలు, వేరే హౌసెస్, పక్కన ఒక చిన్న ఊరు, జనాలు అయితే అవైలబుల్గానే ఉంటారు. ఇక హౌస్ హాల్, టీవీ సెక్షన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతి ఫర్నిచర్ కూడా ఈ హౌస్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో. ఇక సోఫాస్, టూ చైర్స్, అలానే టీవీ యూనిట్, ఫోటో ఫ్రేమ్స్ అన్నీ. అంటే ఒక హౌస్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో మనం అలానే స్టే చేయొచ్చు. మేబీ ఊటీలో వేరే హౌసెస్ కూడా, రిసార్ట్స్ కూడా ఉండొచ్చు ఇలా, బట్ I don't know. మేము స్టే చేసిన ఇండివిజువల్ హౌస్ టూర్ అనమాట ఇది. సో చూడటానికి చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. కాకపోతే మోస్ట్లీ ఇలాంటి వాటికి టూ ఫ్యామిలీస్ అలా వెళ్తే బాగుంటుంది. కిడ్స్ లేకుండా అయినా కపుల్స్ లాగా కూడా ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి ఇలాంటి హౌసెస్లో స్టే చేస్తే బాగుంటుంది. అంటే చిల్ అవ్వటానికి బెస్ట్ ప్లేస్లా అనిపిస్తుంది. కానీ మేము, నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళాము. అయితే ఇక్కడ టీ యూనిట్ అంటే milk, Amul creamery milk packets ఉన్నాయి. అలానే టీ బ్యాగ్స్ ఇచ్చారు, షుగర్ ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. ఇన్స్టెంట్గా మనం టీ అండ్ అండ్ ఊటీలో ఏంటంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం హాట్ థింగ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో వాటి కోసమని వెళ్ళగానే అక్కడ మిల్క్, వాటర్ ఇవన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వాటర్ మనం చేయి కూడా పెట్టలేము, అంత కూల్గా ఉంటాయి కాబట్టి వాటర్ హీట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది. అలానే వాళ్ళు చలి ఎక్కువగా వేస్తే ఫైర్ది ఒకటి ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, అది కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనం తిన్న థింగ్స్ వాష్ చేసుకోవటానికి వాష్ బేసిన్ ఉంది. దాంతోపాటు మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది టూ బెడ్రూమ్ హౌస్ అనమాట. టూ ఫ్యామిలీస్ వరకు ఈజీగా స్టే చేయొచ్చు. ఇంకా బెడ్రూమ్స్ అయితే చాలా నీట్గా ప్లెజెంట్గా ఉన్నాయి. ఈ హౌస్లో నాకు బాగా బాగా, నాకనే కాదు మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది బాల్కనీ వ్యూ. దాంతోపాటు లగేజ్ పెట్టుకోవడానికి కూడా వీళ్ళు సెపరేట్గా కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక బాల్కనీ వ్యూస్ కోసం అయితే నేను చెప్పనవసరం లేదు. బాల్కనీలోకి వెళ్ళగానే కొండలు, గ్రీనరీ, అలానే ఇక టీ ప్రొడ్యూస్ అనేది ఎక్కువ అవుతుంది కదా అక్కడ. సో టీ సంబంధించిన ఏమంటారు చాయ్ పత్తాకి సంబంధించినవి మొక్కలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. బాల్కనీ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. పక్కన చిన్న ఊరు, చిన్న చిన్న ఇల్లులు చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే టూ రూమ్స్కి అటాచ్గానే ఒక బాల్కనీ వచ్చింది. మనం ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే లోపల నుంచి లాక్ చేయకుండా ఉండాలి. అలా మనం వెళ్ళి ఒక కనెక్షన్ లాగా పెట్టుకునేలాగా పెట్టారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇది సెకండ్ రూమ్ అన్నమాట.
అండ్ వాష్‌రూమ్స్ కోసం చెప్పనవసరం లేదు. ఇలాంటివి రేర్‌గా వెళ్ళి ఉంటారు కాబట్టి నీట్‌గానే ఉంటాయి. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆన్‌లైన్ ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. మనం ఆర్డర్ చేసుకొని ఫుడ్ తీసుకోవచ్చు. అండ్ ఇది సెకండ్ రూమ్ మొత్తం ఓవరాల్ వ్యూ అనమాట. సో, ఇంకా కాఫ్ మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అక్కడికి రీచ్ అయ్యాం కాబట్టి ఇంకా వెళ్ళగానే టీ అయితే తీసుకున్నాము. అంటే అక్కడ అమూల్స్ క్రీమరీ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, what away milk and tea బ్యాగ్స్‌తో tea prepare చేసుకోవాలి. నాకైతే కొత్త ప్లేస్‌కి వెళ్తే చాలా భయం నైట్ టైం స్టే చేయడానికి. కానీ అంత పెద్ద హౌస్‌లో నేను మా హస్బెండే ఒక నైట్ అంతా స్టే చేసామంటే కొంచెం నాకు టెన్షన్‌గానే ఉంటుంది, ఎవరు లేకుండా అలా స్టే చేయడం అనేది. బట్ ఓకే, ఫ్రెండ్స్‌గా వెళ్ళి గ్యాదర్ గ్యాదర్ చేసుకోవచ్చు అలాంటి ప్లేస్‌లో. అండ్ మేము వచ్చేటప్పుడే ఇవేవో వర్గీస్ అంట, మా హస్బెండ్ తీసుకున్నారు, ఊటీ స్పెషల్ అంట. సో టీలో తి- తినడానికి బాగుంటాయి అన్నారు, కానీ ఫుల్గా నెయ్యి ఉన్నాయి. వన్ టూ కంటే ఎక్కువ తినలేమనిపించింది నాకైతే. కాకపోతే ఊటీ స్పెషల్ కాబట్టి టేస్ట్ చేయాలని నేను మా హస్బెండ్ వెళ్ళగానే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే వెళ్ళాము. ఫుల్గా ఆకలేసింది, తినడానికి ఏం లేవు అక్కడ. సో అందుకే ఇంకా ఆ టైంలో ఆర్డర్ చేయడానికి కూడా అవైలబిలిటీ లేక మేము తెచ్చుకున్న వర్గీస్ టీతో అడ్జస్ట్ అయ్యాము అరౌండ్ నైన్ ఓ క్లాక్ వరకు. నైన్ ఓ క్లాక్ తర్వాత మేము వేరే ఫుడ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో అలా ఊటీలో మేము resort తీసుకున్న తీసుకున్న resort అనమాట. అండ్ చుట్టుపక్కల వ్యూ కూడా ఎలా ఉంది అన్నది మీరు ఈ వీడియోలో చూడొచ్చు, నేను క్లియర్గా పెట్టాను. పక్కన ఒక చిన్న ఊరు ఉందన్నమాట. ఆ ఊర్లో చిన్న చిన్న ఇల్లు, జనాలు కూడా కనిపిస్తున్నారు. బట్ మనం కొత్త ప్లేస్కి వెళ్తే టెన్షన్ పడతాం కాబట్టి కాస్త టెన్షన్గా అనిపించి ఒక్కరోజు మాత్రమే స్టే చేయడం జరిగింది ఈ resort లో. సెకండ్ డే మొత్తం తిరిగి అదే రోజు నైట్ మేము రిటర్న్ అయిపోవడం జరిగింది. సో ఈ resort ఎలా అనిపించింది, resort వ్యూ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్స్లో చెప్పండి. మీరు ఇప్పటివరకు ఊటీ వెళ్ళి ఉంటే అక్కడ ఏ ప్లేసెస్ బాగుంటాయి అనేది కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. And thank you so much for watching this video till the end.